హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఫ్రెండ్స్, ఏపీలో ఎవరికైతే గ్యాస్ సిలిండర్ సబ్సిడీ అనేది అకౌంట్లో పడట్లేదు, అటువంటి వాళ్లకు సంబంధించి ఏపీ ప్రభుత్వం ఒక భారీ శుభవార్తనే చెప్పడం జరిగింది. అంతేకాదు, ఏపీలో చాలా మంది విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు అమ్మఒడి పథకాన్ని ఎప్పుడు స్టార్ట్ చేస్తారని చెప్పేసి చాలా రోజుల నుంచి అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. సో అమ్మఒడి పథకానికి సంబంధించి కూడా ఏపీ ప్రభుత్వం ఒక భారీ శుభవార్తనే చెప్పడం జరిగింది. సో అసలు ఏపీ ప్రభుత్వం ఈ రెండు పథకాలకు సంబంధించి చెప్పిన అప్డేట్స్ ఏంటి, వాటి డీటెయిల్స్ ఏంటో వీడియోలో డీటెయిల్గా అయితే తెలుసుకుందాము. ఫ్రెండ్స్, ఎవరైతే వీడియో చూస్తూ ఉన్నారో అటువంటి వాళ్ళందరూ కూడా తప్పకుండా వీడియోకి ఒక చిన్న లైక్ అయితే వేయండి. లైక్ వేయడం వల్ల వీడియో అనేది మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా నేరుగా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఏపీలో ఎవరైతే అమ్మ ఒడి కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అటువంటి వాళ్ళకు ఏపీ ప్రభుత్వం ఒక అదిరిపోయే గుడ్ న్యూస్ అనేది చెప్పడం జరిగింది. ఫ్రెండ్స్, ఏపీలో thalliki vandhanam పథకాన్ని జూన్ 12వ తారీఖు దగ్గర నుంచి రిలీజ్ చేస్తున్నామని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఎవరైతే ఏపీలో అమ్మఒడి పథకం కోసం, అది thalliki vandhanam పథకం కోసం ఎదురు చూస్తూ ఉంటారో అటువంటి వాళ్ళందరూ కూడా జూన్ 12వ తారీఖున రెడీగా ఉండండి. సో జూన్ 12వ తారీఖు దగ్గర నుంచి ఈ thalliki vandhanam పథకాన్ని స్టార్ట్ చేయబోతున్నారు. సో ఆ రోజు ఈ thalliki vandhanam పథకానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ కూడా మీ దగ్గర నుంచి వాళ్ళు తీసుకోవడం జరుగుతుంది. సో ఎవరైతే మనకి 1వ తరగతి దగ్గర నుంచి 12వ తరగతి వరకు చదువుకునే పిల్లలు ఉంటారో అటువంటి వాళ్ళందరూ కూడా ఈ thalliki vandhanam పథకాన్ని అమలు చేయాలని చెప్పేసి కూడా ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంది. మన నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి గ్యాస్ సిలిండర్ సబ్సిడీ. సో చాలా మందికి గ్యాస్ సిలిండర్ సబ్సిడీ అనేది అకౌంట్లో పడలేదు. ప్రభుత్వం అయితే చెప్పింది మనకి గ్యాస్ సిలిండర్ను బుక్ చేసుకోండి, బుక్ చేసుకున్న తర్వాత మీకు అకౌంట్లో వేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. కానీ చాలా మంది అయితే బుక్ చేసుకున్నారు, కానీ ఆ అమౌంట్ అనేది వాళ్ళ ఖాతాలో అయితే పడలేదు. సో దానికి సంబంధించి కూడా ప్రభుత్వం కొన్ని కొత్త రూల్స్ అయితే తీసుకొని వచ్చిందనమాట. ఇకపై 3 గ్యాస్ సిలిండర్లు కలిపి ఒకేసారి మనకి డబ్బులు అకౌంట్లో వేయడం జరుగుతుంది. అది కూడా ముందుగానే వేయడం జరుగుతుంది. బుకింగ్ కన్నా ముందుగానే ఈ 3 గ్యాస్ సిలిండర్ల డబ్బులు మన ఖాతాలో వేయడం జరుగుతుంది. అంటే ఒక సంవత్సరంలో 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది కదా. ఫ్రీగా ఇవ్వడం అంటే ఆ గ్యాస్ సిలిండర్ను ఎంత పెట్టయితే మీరు కొన్నారో ఆ అమౌంట్ అనేది మళ్ళీ మీకు సబ్సిడీ రూపంలో వెనక్కి అయితే వేయడం జరుగుతుంది. సో ఇలా 3 సిలిండర్లకు కలిపి ప్రభుత్వం ఒకేసారి అనేది, అది కూడా మీరు గ్యాస్ అనేది బుక్ చేసుకున్న తర్వాత కాకుండా గ్యాస్ బుక్ చేసుకోవడానికన్నా ముందుగానే ఆ అమౌంట్ అనేది మన ఖాతాలో వేయడం జరుగుతుంది. సో 3 గ్యాస్ సిలిండర్లకు కలిపి మొత్తము దాదాపు 2500 రూపాయలు అనేది మన ఖాతాలో వేయడం జరుగుతుంది. సో ఎవరైతే ఈ గ్యాస్కి కేవైసీ చేసుకున్నారో అటువంటి వారికి మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది. సో ఈ గ్యాస్ సిలిండర్ సబ్సిడీ పథకం, అలాగే దాంతోపాటు thalliki vandhanam పథకం, ఈ రెండు పథకాలు కూడా జూన్ 12, 2025 నుంచి స్టార్ట్ చేయబోతుంది ఏపీ ప్రభుత్వం. సో ఎవరైతే మనకి విద్యార్థులు ఉంటారో అటువంటి వారికి, అలాగే ఎవరైతే పేదవాళ్ళలో గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకునే వాళ్ళు ఉంటారో అటువంటి వారికి కూడా ఈ పథకాల ద్వారా ఎంతో కొంత మేలు జరిగే అవకాశం ఉందని చెప్పేసి నా ఉద్దేశము. మరి మీ ఉద్దేశం ఏంటో తప్పకుండా కింద కామెంట్ చేయండి.